Hi friends, welcome to Nivas Unique Talks. తన వద్దకు వచ్చిన యాచకుడిని సంతృప్తపరచడమే నిజమైన ధర్మమని నమ్మినవాడు కర్ణుడు. అదేవిధంగా తానిచ్చిన మాటకై నిలబడేవాడే pavankalyan. మాట ఇచ్చి తప్పితే ఏ నాయకుడికైనా భవిష్యత్తే లేదు. అలాంటిది కోటి ఆశల పాఠశాల రూపురేఖలే మార్చేసిన నాయకుడు ఎవరో తెలుసా? ఆయనే మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pavankalyan గారు. చిలకలూరిపేట శారదా హై స్కూల్కి తన సొంత డబ్బులు ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి కంప్యూటర్ ల్యాబ్ మరియు లైబ్రరీ పుస్తకాలు అందించిన కథనం ఏంటి, that is pavankalyan అని నిరూపించుకున్న ఆ తొమ్మిది రోజుల ప్రయాణం ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. A P government mega parent teacher మీటింగ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చిలకలూరిపేట శారదా జిల్లా పరిషత్ హై స్కూల్కి pavankalyan గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన కేవలం హాజరవడమే కాకుండా ఆ స్కూల్ యొక్క తరగతి గదులను, ల్యాబ్లను, లైబ్రరీలను పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలన ఆయన కొన్ని లోటుపాట్లను గమనించడం జరిగింది. pavankalyan గారు గుర్తించిన మొదటి లోటు ఆ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ లేకపోవడం, రెండవది లైబ్రరీలో తక్కువ పుస్తకాలు ఉండడం, ముఖ్యంగా అదనపు జ్ఞానాన్ని అందించే పుస్తకాలు లేకపోవడం. ఈ డిజిటల్ యుగంలో కంప్యూటర్ నాలెడ్జ్ లేకుండా మన పిల్లలు వెనకపడిపోకూడదనే ఉద్దేశంతో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. అనంతరం జరిగిన సమావేశంలో విద్యార్థులు, పేరెంట్స్, టీచరు అందరి ముందు ఈ రెండు లోట్లను సరిదిద్దుతామని హామీ ఇచ్చారు. pavankalyan గారు హామీ ఇచ్చింది సోమవారం నాడు. ఆ రోజు నుంచి గడువు మొదలైంది. అయితే ఆయన కేవలం హామీ ఇచ్చి వదిలేయలేదు. ఆయన హామీ ఇచ్చిన తొమ్మిది రోజుల్లోనే తన సొంత డబ్బులతో పాతిక లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ స్కూల్లో ఇరవై ఐదు కంప్యూటర్లతో కూడిన స్కిల్ ల్యాబ్ని ఏర్పాటు చేశారు. లైబ్రరీ కూడా ఫుల్ పుస్తకాలతో నిండిపోయింది. లైబ్రరీ అంటే కేవలం పాఠ్యపుస్తకాలు మాత్రమే కాదు, పెద్ద బాలశిక్ష నుండి కాశీ మజిలీ కథలు వంటి పిల్లల్లో నైతిక విలువలు పెంచే అనేక పుస్తకాలను సమకూర్చడం జరిగింది. అంతేకాకుండా స్పోకెన్ ఇంగ్లీష్, హిందీ, తమిళం, కన్నడ, ఒడియా వంటి అనేక భాషలకు సంబంధించిన పుస్తకాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పాఠశాలలోని పిల్లలు కేవలం స్థానిక పరిజ్ఞానంతో కాకుండా బహుళ భాషా నైపుణ్యాలతో ప్రపంచ స్థాయికి ఎదగాలనేది ఆయన ఆకాంక్ష. మాట ఇచ్చినట్టుగానే కేవలం తొమ్మిది రోజుల్లోనే చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా ఈ అత్యాధునిక స్కిల్ ల్యాబ్ మరియు లైబ్రరీ అందుబాటులోకి రావడం జరిగింది. విద్యార్థుల కళ్ళల్లో ఆనందం, ఉపాధ్యాయుల కృతజ్ఞతాభావం వెలకట్టలేనిది. కేవలం తొమ్మిది రోజుల్లోనే తన రూపురేఖలు మార్చుకున్న పాఠశాల pavankalyan నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనంగా మారింది. pavankalyan గారు ఇలా చేయడం కొత్త ఏం కాదు. గతంలో అన్నమయ్య జిల్లాలో మైసూర్వారిపల్లిలో పిల్లల ఆట స్థలం లేకపోవడంతో తన సొంత నిధులు అరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆట స్థలం కొనుగోలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా కడప మున్సిపల్ స్కూల్కి కూడా మోడర్న్ కిచెన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా pavankalyan గారు తన సొంత నిధులతో స్కూల్ అభివృద్ధికి ఖర్చు చేయడం వల్ల పిల్లల యొక్క భవిష్యత్తు పట్ల అతనికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని మనం గమనించవచ్చు. That is pavankalyan అనుకున్న ఈ గొప్ప పనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి. జై హింద్.